శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పెద్దలకు మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. 2025వ సంవత్సరం నవంబర్ మాసం 1వ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు ఉన్నత పదవులను అధిరోహిస్తారు. తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు. మీలోని విశ్వాసం మిమ్మల్ని విజేతలుగా నిలుపుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలను సాధిస్తారు. ఒక శుభవార్తను వింటారు. అనారోగ్య సమస్యలు తొలగున. అందరినీ సంభావనతో చూడటం వలన మేలు చేకూరుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగును. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీ యొక్క రంగాలలో విజయసిద్ధి ఏర్పడుతుంది. ఒక విషయంలో సంతోషం ఏర్పడుతుంది. ఆర్థికంగా మేలు చేకూరుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటారు. మీ యొక్క రంగాలలో విజయ అవకాశాలు మెరుగవును. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి నుంచి సహాయ సహకారాలు అందున మిమ్మల్ని అభిమానించేవారు పెరుగున. సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. అప్రమత్తంగా ఉంటారు. సామరస్య ధోరణితో వ్యవహరిస్తే శుభ ఫలితాలు అందున. మానసికంగా దృఢంగా ఉంటారు. ఎంతటి విఘ్నాన్ని అయినా ఎదుర్కొంటారు. మీ యొక్క రంగాలలో జాగ్రత్తలు అవసరం. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అస్థిర నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. మనోవిచారం తొలగున. అదేవిధంగా ఆటంకాలు తొలగున. శ్రమ తగ్గుతుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగును. ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడటం సరికాదు. ప్రగతిని సాధిస్తారు. ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపులు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. అదేవిధంగా ఉద్యోగంలో శుభ ఫలితాలు అందున. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు.
చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మరింత శ్రద్ధగా ముందుకు సాగుతారు. మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు నెరవేరును. శారీరక శ్రమ తగ్గుతుంది. ప్రణాళికాబద్ధంగా చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. ఒక శుభవార్త మనోబలాన్ని పెంచుతుంది. ఆర్థికంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. బంధువులతో పరపక్షాలు తొలగున. మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల విషయంపై చర్చలు ఫలిస్తాయి. ఆదాయ మార్గాలు పెరిగిన నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలను వేగవంతం చేస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో మరింత అనుకూలత ఏర్పడుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందిన కొన్ని వ్యవహారాలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి సమస్యలను పరిష్కరిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి పనులు సమయానికి పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారంలో భాగస్వామితో వివాదాలను పరిష్కరిస్తారు. ఉద్యోగాలలో ఆశించినటువంటి ఫలితాలు హోదాలు ఏర్పడిన ప్రముఖుల నుంచి శుభవార్తలు అందిన ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది. సన్నిహితులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువాహన లాభాలు ఏర్పడిన ఆశించిన రీతిలో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో ఒత్తిడులను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని సాధిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున, అదేవిధంగా గందరగోళ పరిస్థితులు తొలగున ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. సంతాన విద్యా విషయాలు అనుకూలతను ఏర్పరుస్తాయి. అదేవిధంగా పాత రుణాలను తీర్చడానికి నూతన రుణాలు చేసే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం నుంచి అనుకూలత ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు తొలగున, మాట పట్టింపులు తొలగున నూతన పద్ధతులను అవలంబిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఆశాజనకంగా సాగున, అదేవిధంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. నూతన వాహన యోగం ఏర్పడిన దూర ప్రయాణాలు లాభసాటిగా సాగిన కీలక సమాచారం లభిస్తుంది. ఉద్యోగుల విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగాలలో హోదాలు పెరిగిన ప్రముఖుల పరిచయాలు ఏర్పడిన చేపట్టిన పనుల్లో జాప్యం తొలగిన దైవ దర్శనాలను చేసుకుంటారు. సంతాన విద్యా విషయాలు అనుకూలిస్తాయి. ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారంలో ఆటంకాలు తొలగున, చికాకులు తొలగున చకచకా పనులు పూర్తి చేస్తారు. నూతన వ్యూహాలతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో సమర్థవంతంగా బాధ్యతలను నెరవేరుస్తారు. ఆర్థిక స్థితి ఘనంగా మెరుగుపడుతుంది. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. సమాజంలో పలుకుబడిని పెంచుకుంటారు. వ్యాపారాన్ని విస్తరిస్తారు. లాభాలను అందుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం.
అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.